మనసు ఎలా ఒప్పిందయ్యా, నన్ను వదిలిపెట్టి వెళ్ళవద్దయ్యా అంటే ఉన్నదట.
అయ్యయ్యో. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, తిరుపతి నిన్ను వదిలిపెట్టి వెళ్ళటం నాకు మాత్రం సంతోషమంటావా?
ఆ. బావా బావా.
నేను మన్య బొమ్మలకు వెళ్ళి మన మందనంతా తోలుకొని వస్తాను, నన్ను దీవించి పంపవే అన్నదట.
ఆ. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి తన బావతో ఏమంటూ ఉన్నదయ్యా, అయ్యా నాదా నాదా నా ప్రాణ నాదా,
ఆహా. ఏమంటుంది? ప్రాణనాదో నా ప్రాణనాదా,
క్షేమమంతా నువ్వెళ్ళవయ్యా,
ప్రాణనాదో నా ప్రాణనాదా,
రమ్మనే అవకు లేదో
ప్రాణనాదో నా ప్రాణనాదా.
పరిగేటాదిన్ జగత. అలా పొమ్మన్నదే గాని రమ్మనలేదయ్యా.
ఆహా. అయ్యయ్యో.
అరరరరరే! ఇంతలో నా యొక్క శ్రీనివాసుడు చూసి అరే గోపయ్య గనక మన్య బొమ్మలకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినట్లయితే వీరి చరిత్ర ఇంతటితోనే ఆగిపోతూ ఉంది అని చెప్పి ఒక పెద్ద పులి రూపంగా మారి మన్య భూములలోకి వెళ్తూ ఉన్నాడట.
చూసి ఆహా. ఆహా. అవును. ఆహా. మారి ఆహా.
అలా వస్తూ ఉన్నటువంటి పెద్ద పులిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
పన్నెండు మంది జీతగాళ్ళు కూడా చూసుకొని చెట్టు పైనకి ఎక్కుతూ ఉన్నారట.
ఆహా. ఓహో.
అంతలోనే గోవలలో పెద్ద గోవు
ఆ. ఆ.
సన్ని గోవు చూస్తే ఆ ఈ విధంగా తారసిల్లుతూ ఉన్నదో చూసావా నాయనా?
ఆ. ఏ విధంగానయ్యా?
అయ్యా వచ్చేటే ఆపోలేనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వచ్చేటే ఆపోలేనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
సన్ని గోవు మరికనలా చూసా,
రామ రామ శ్రీరామ రామ
సన్ని గోవు ఆ పెద్ద పోలే
రామ రామ శ్రీరామ రామ
కాండ్రు కాండ్రు అంటూ మరి దూకానయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
జాగ్రత్త. అలా దన్ని గోవు దెబ్బకు పెద్ద పులి మూర్చబడి పట్టబోయిందట. ఇక నేను చంపేశాను అనుకున్నదట జన్నిగోవు.
ఆహా.
అలా చంపేశాననుకుని వెనుతిరిగి వెళుతూ ఉండగా ఇంతలోనే పెద్ద పులి తేరుకుని పైకి లేచి వెళుతూ ఉన్నటువంటి జన్నిగోవు కాలు కొరికి వేసిందట.
ఆ. ఆ. ఆహా. అరెరెరెరే.
అలా జన్నిగోవును హతమార్చిందట పెద్ద పులి.
అయ్యయ్యయ్యో.
ఈ దృశ్యాలన్నిటిని ఎవరు చూస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
చెట్టు పైన ఉన్నటువంటి పన్నెండు మంది జీతగాళ్ళు చూస్తూ ఉన్నారట.
ఆహా.
గోపయ్య మన్య భూములకు వస్తూ ఉన్నాడట.
ఓహో.
అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసినటువంటి పన్నెండు మంది జీతగాళ్ళు కూడా, అన్నయ్యా గోపయ్య అన్నయ్యా, పులి అన్నయ్యా పులి, ఎక్కడ రా పులే అని చెప్పి గోపయ్య గండ్ర కొట్టలు తీసుకుని తారసిల్లుతూ ఉన్నాడట.
ఆ. ఓయ్. ఓయ్. ఆహా. ఆ. బలే బలే బలే.
అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసినటువంటి పెద్ద పులి ఏమంటున్నదయ్యా?
ఏమంటుందయ్యా?
అయ్యా తెలుసుకోరా నీ తాతనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
తెలుసుకోరా నీ తండ్రినయ్యా,
రామ రామ శ్రీరామ రామ
గోపయ్యనే కొరికేశానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
దేవి అంటూ నా దేవి అంట
రామ రామ శ్రీరామ రామ
గోపయ్య మరణించనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
గోవిందా గోవిందా. అలా గోపైన మన్య భూములలో హతమార్చిందట పెద్ద పులి.
అయ్యయ్యయ్యో.
అక్కడ హోమగుండం ఏర్పాటు చేయండి అమ్మా. అలా మన్య భూములలో హతమార్చిందట. ఇద్దరు చెరవడు కొట్టండి. అలా గోపైన మన్య భూములలో హతమార్చిందట పెద్ద పులి.
ఆహా.
అలా హతమార్చినటువంటి పెద్ద పులి అంతలోని పెనుగంచిప్రోలు చేరుకుని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ వద్దకు వెళ్ళి, చూడమ్మా తిరుపతమ్మ, నీ బావ గోపైన నా చేతుల మీదగా హతమార్చాను.
ఆ. ఆహా. వెళ్ళి అయ్యా అయ్యయ్యయ్యో.
నీవు నీ అత్తమామల వద్దకు వెళ్ళి నీకు కావాల్సినటువంటి పసుపు కుంకుమ తీసుకుని అగ్నిగుండానికి ఆహుతవుగా కాని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయిందా.
ఆహా. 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా. అలా అంతలోని మన్య భూములలో ఉన్నటువంటి పన్నెండు మంది జీతగాళ్ళు కూడా గోపయ్య ఆనవాళ్ళైనటువంటి కుడికాలు కుడి హస్తము తీసుకొని కాకాని కృష్ణయ్య గారికి చూపించారట.
ఆహా. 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 ఆహా.
అది చూసినటువంటి కాకాని కృష్ణయ్య ఊరి బయట ఒక చితి ఏర్పాటు చేయించి చితి పైన ఆ యొక్క ఆనవాళ్ళు పెట్టి అయ్యా కొడుకా కొడుకా చక్కనే కొడుక చిన్నారే నా తండ్రి, అయ్యయ్యా నిన్ను భూముల మరణేసితేవా చిన్నారే నా తండ్రి, అయ్యయ్యా కుడి కంటి ఆ కన్నీరైన కుంభవర్షమాయే, అయ్యయ్యా ఎడమ కంటి ఆ కన్నీరైన ఏరులై పారే, అయ్యయ్యా.
కృష్ణయ్య గారు చేయించి పెట్టి
అలా ఊరి బయట చితి ఏర్పాటు చేయించి చితికి నిప్పంటించి పుల్లలు పుల్లలు పుల్లలో అగ్గిపెట్ట, పసుపు, కుంకుమ, కర్పూరం మొత్తం ఆ యొక్క ఊరి ఊరి బయట చితి ఏర్పాటు చేయించి ఆ చితికి నిప్పంటిస్తూ ఉండగా పెనుగంచి ప్రోలు పట్టణం అంతా కూడా ఏ విధంగా ఉన్నదయ్యా?
ఆహా. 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 ఉండగా
అయ్యా ఊరు మండదా కాడు మండరా,
ఓ రామ జయ రామ రాఘవ
ఊరు మండదా కాడు మండరా,
ఓ రామ జయ రామ రాఘవ
ఊరిలోని ఆ ప్రజలందరూ
ఓ రామ జయ రామ రాఘవ
గావు కేకలే వారు పెట్టరు
ఓ రామ జయ రామ రాఘవ.
తిరిగేట పెంచకప్ప. అలా చితికి నిప్పట్టిస్తూ ఉండగా పెనుగంచిప్రోలు పట్టణమంతా కూడా యగ దిగ యగ దిగా పడి తగలబడిపోతూ ఉందట.
ఆహా. ఆ. ఓహో.
అది చూసినటువంటి గ్రామస్తులందరూ కూడా పరుగు పరుగున మునిగేటి వద్దకు బయలుదేరుతూ ఉండారట.
ఆహా. ఆ. ఆహా.
అంతలోనే ఆ పడవలో ఉన్నటువంటి ఒక ఐదు సంవత్సరాల బాలకుమార్తె లేచి,
ఆ. లేచి
లేచి ఓయ్
అమ్మలారా అయ్యలారా, మునియేటి ఒడ్డున ఉన్నటువంటి ఆమె సామాన్యురాలు కాదు,
ఓయ్ ఓయ్
అవునవును.
ఆహా.
మీరందరూ కూడా వెళ్ళి ఆమెకు కావలసిన స్థలములు కేటాయించండి అయ్యా అని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయిందట.
ఆ. ఆహా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆ మాట ప్రకారం ఆ బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా నీవింత శక్తి గలదానివని మేము అనుకోలేదమ్మా, అమ్మా నీకు ఏమి వరం కావాలో కోరుకోవమ్మా అన్నారట.
ఆహా. వచ్చి ఓయ్ అమ్మా. ఆ. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అయ్యలారా అమ్మలారా, నేను ఇక్కడ గుండానికి ఒరగాలనుకుంటూ ఉన్నాను, నాకు కావలసిన స్థలములు కేటాయించండి అయ్యా అన్నదట.
ఆ. ఏమిటమ్మా? ఓయ్. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి గ్రామస్తులందరూ కూడా బంగారు తల్లి వద్దకు వచ్చి,
ఆ. వచ్చి
అయ్యలారా అమ్మా, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కదా, మేమంత శక్తి గలవారము కాదమ్మా.
అమ్మా ఓయ్ అవునే అయ్యా.
మన గ్రామ పెద్దలైనటువంటి మునుసభ గారు కర్ణం గారు ఉన్నారు, వారి వద్దకు వెళ్ళి వారి అనుమతి ప్రకారం నీవు గుండానికి వరగవమ్మా అన్నారట.
ఆహా. ఆహా. ఆ. ఓహో.
ఆ మాట ప్రకారం బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గ్రామ పెద్దల వద్దకు వెళ్ళి, అయ్యలారా నేను గుండానికి వరగాలనుకుంటూ ఉన్నాను, కాబట్టి నాకు కావలసిన స్థలములు కేటాయించండి అయ్యన్నదట.
ఆ. ఆ. వెళ్ళి ఓయ్. ఆహా. ఆ. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి గ్రామ పెద్దలు, ఏమిటి ఏమిటమ్మా నీవు గుండానికి ఒరుగుతావా?
ఆ. ఆ. అవునయ్యా.
నీవు గుండానికి వరగాలంటే మేము స్థలములు కేటాయించాలా?
అవునయ్యా అవును.
చూశారులే పోవమ్మా అని చెప్పి అవహేళన చేస్తూ మాట్లాడి వెనుతిరిగి ఎవరింటికి వారు వెళ్ళి పళ్ళెము నిండా ఆహారం పెట్టుకుని భుజిస్తూ ఉండగా పళ్ళెములో ఉన్నటువంటి ఆహారం మొత్తం లుకలుకలాడే పురుగులుగా మారిపోయినట.
ఆహా. ఆహా. వెళ్ళి ఆహా. ఆ. వలే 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 వలే.
అది చూసిన గ్రామ పెద్దలు ఇరువురు కూడా పరుగు పరుగున బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా తిరుపతమ్మ, నీవింత శక్తి గలదానివని మేము అనుకోలేదమ్మా, అయినా గాని నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కాబట్టి నీకు మేము ఒక పరీక్ష పెడతాం.
ఆహా. ఆ. ఓయ్. అలాగనయ్యా. ఆ. ఆహా. ఆహా.
ఆ పరీక్షలో గనక నీవు నెగ్గినట్లయితే ఈ ఏడేడు జిల్లాలలో ఎక్కడ గుండానికి వరగాలు అక్కడ కోరుకోవమ్మా అన్నారట.
నెగ్గితే ఆహా.
ఆ మాట ప్రకారం ఒకానొక రోజున ఊరి నడిబడ్డులో ఒక పొయ్యి ఏర్పాటు చేయించి పొయ్యి మీద బాండి పెట్టించి బాండి నిండుగా నూనె పోసి సలసల సల మరుగుతున్న నూనెలో ఉంగరాన్ని వేశారట.
ఆహా. ఆ. ఆ. చేయించి ఆహా. పోసి ఆహా. భలే.
చూడమ్మా తిరుపతమ్మ, నీవు గనక ఈ ఉంగరాన్ని తీసి మాకిచ్చినట్లయితే నీవు ఎక్కడ కావాలో అక్కడ నీ గుండానికి వరగవమ్మా అన్నారట.
అయ్యలారా, ఆహా. ఆహా.
ఆ మాట ప్రకారం బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తన ప్రాణనాథును ధ్యానించుకొని అమాంతం మరుగుతున్న నోటి నూనెలో చేయి పెట్టి ఉంగరాన్ని తీసిందట.
ఆ. ఆ. ధ్యానించుకొని ఆహా. ఓహో.
అది చూసిన గ్రామస్తులందరూ కూడా హర్షధ్వానాలతో జయజయలు పలికారట నాయనా.
ఆహా. వలే వలే వలే.
చూడమ్మా తిరుపతమ్మ, నీవు గుండానికి వరగాలనుకుంటున్నావు కాబట్టి ఎక్కడ స్థలములు కావాలో కోరుకోవమ్మా అన్నారట.
అమ్మా. ఆ. ఆహా.
ఆ మాటలు విన్న బంగారు తల్లి, అయ్యలారా అమ్మలారా, నేను ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి నన్ను పొమ్మన్నవాడు కాదు, ఉండమన్నవాడు కాదు, ఈ మాదిగల చింతయ్య స్థలంలోనే గుండానికి ఒరుగుతానయ్యా అన్నదట.
ఆ. ఓయ్ ఓయ్. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్న ఆ మాట ప్రకారం ఏడడుగులు లోతులు గోతులు తవ్వించి తొమ్మిది అడుగులు ఎత్తులు మంచిన వేశారట.
ఆ. ఆహా. భలే భలే.
ఆ మంచ పైన కొలువుదీరి ఉన్నదట బంగారు తల్లి.
ఈ తిరుపతమ్మ అమ్మవారు.
అంతలోని తన చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజుల పాపమాంబని పిలిచి, చూడమ్మా పాపమాంబ, నీవు చిన్నప్పటి నుంచి నాకు చేదోడు వాదోడుగా ఉన్నావు కాబట్టి నీవు నీ బిడ్డ బిడ్డల తరములందే నా గుడిలో పూజలు చేయాలమ్మా అన్నదట.
ఆహా. పిలచి, అమ్మా, అవునమ్మా, ఆ. ఓహో.
అంతలోనే ఎవరిని పిలిచిందయ్యా?
ఎవరినయ్యా?
పెద్ద పాలేరు పెద్ద సాగరయ్య, చిన్న పాలేరు చిన్న సాగరని పిలిచి, అయ్యలారా, మీరిరువురు కూడా వెళ్ళి నా పుట్టిన పుట్టింటి నుంచి నూట ఒక్క బండిలో పసుపు కుంకుమ తీసుకుని రండయ్యా అని చెప్పిందట.
ఆహా. ఆహా. ఓయ్. ఆ. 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 ఆహా.
ఇంతలోనే ఎవరు వస్తూ ఉన్నారయ్యా? అయ్యా మేనత్తాయంకమ్మ వచ్చా,
ఎవరయ్యా? రామ రామో శ్రీరామ రామ
మేనత్తాయంకమ్మ వచ్చా,
రామ రామో శ్రీరామ రామ
చెల్లియనవే బంగారు బొమ్మ
రామ రామో శ్రీరామ రామ.
తిరుపతమ్మ.